చంటి, చిన్ని బర్త్డే కేక్ కట్ చేయాలి కదా ఈరోజు. పిల్లలమర్రికి పోతున్నాము. వీళ్ళేమో తిమ్మసానిపల్లికి వెళ్ళ, ప్రజెంట్గా తిమ్మసానిపల్లిలో ఉన్నాము చూడు మనం. ఈ తిమ్మసానిపల్లి ఐడియా ఉంది కదా నీకు? ఇక్కడ కేక్ తీసుకురానికి పోయారు చూడు. ఎవరు? కిట్టు, చింటు.
అక్కడ పోతున్నాడు.
కేక్ తీసుకొని వస్తున్నారు.
అక్కడ.
అయిపోయిందా? తీసుకున్నారా? తీ.
ఇక ఇవి ప్లేట్లుగా తీసుకో.
ఆ, రైట్.
అలా అగ్గిపెట్ట లేదని చిన్న
ఉమ్, సరే.
పాన్ షాప్.
షాప్లో
అగ్గిపేట అంటేనే పాన్ షాప్.
పాన్ షాప్ అంటేనే అగ్గిపెట్ట.
కేక్ కట్ చేయనీకే, ఆ స్పార్క్ వెలిగించడానికే అగ్గిపెట్టె తీసుకురానికి పోయిండు చింటూ. ఉరికొస్తున్నాడు చూడు చింటూ, హీరో హీరోలాగా ఉరికొస్తున్నాడు. ఓకేనా? ఉందా చింటూ? రైట్.
ఇది.